మెత్తాళ్ళ వంకాయ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: శుభ్రంగా కడిగినటువంటి మెత్తాళ్ళు, వంకాయ ముక్కలు, పసుపు, కారం, ఆనియన్స్ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, బియ్యం, జీలకర్ర, మెంతులు, చింతపండు గుజ్జు, టమాటో, సాల్ట్, ధనియాలు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ముందుగా ధనియాలు, బియ్యం, జీలకర్ర, మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలన్నీ బాగా ఫ్రై అయినాయండి. ఇండి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. నేను కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. తర్వాత జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయండి. తర్వాత టమాటా ముక్కలు, పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని మగ్గనివ్వాలి. టమాటాలు అంతా బాగా మెత్తగా. టమాటాలు అంతా బాగా మగ్గినండి. తర్వాత వంకాయ ముక్కలు, మనం మెత్తాలు కడిగి పెట్టుకున్నాం కదా, మెత్తాలు, తర్వాత కారం, స్పైసీగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, చింతపండు రసం అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. మనం పాత్రలో చేస్తే రా మెత్తాలు తొందరగా ఉడకవండి. ఒక్కసారి మీరు కుక్కర్లో వేసి ట్రై చేయండి, బాగా కుక్ అవుతుంది. ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకున్నాం కదా, పొడి అంతా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మెత్తాల కూర రెడీ అయింది. చేప ముక్కలు కూడా చూడండి, మనకి ఎక్కడ చెదరలేదు, చేపలు చేపలుగానే ఉన్నాయి చూడండి. ఇలా ఈజీగా కుక్కర్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.